నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్కి వచ్చానండి. ఇక్కడ నుంచి నేను చాలా రోజులైంది అందించి, ఇక్కడ ఉన్న వారికి కూడా వెరైటీ ఏది ఉంది అనేది చూపిస్తే బాగుంటుందని ఈరోజు షూట్స్ అన్ని ఇక్కడ పెట్టుకున్నాను. మరి ఇక శ్రావణ మాసం కదా, స్పెషల్ కలెక్షన్ ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్ సురేష్, ఎటువంటి శారీస్ ఎంత బడ్జెట్లో ఎలా ఇస్తున్నారు?
Hi ma'am. వాళ్ళన్నీ కూడా ఓన్లీ ఫర్ ప్యూర్ మేడం.
ప్యూర్లే.
ప్యూర్లు ప్యూర్లు అనగానే ఆగండి, స్కిప్ చేయకండి. టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అనుకుంటారేమో, five thousand seven forty five దగ్గర నుంచి
అక్కడి నుంచి కూడా ప్యూర్ ఇస్తున్నారు మంచిగా.
Hundred percent madam.
ఓ five thousand నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు వెళ్తున్నాం?
అంటే మార్జిన్ తగ్గించుకొని మరీ కాస్ట్ కాస్ట్ చేస్తున్నాం, పట్టు రేటుకి ఇస్తున్నాం అని చెప్పంగానే ఈ చీరలు ఏంటంటే ఒక చీర కొనడానికి వచ్చిన వాళ్ళు ఐదారు చీరలు కొంటారు అనమాట.
అవును. అవును.
ఒక చీర వేసుకునే బదులు ఐదు చీరల మీద మన లాభం మనకు వస్తాయి.
అవునవును,
సఖీ లాభాలతోనే చేసేది వ్యాపారం, కానీ సర్వీస్ బేస్ వ్యాపారం అది.
మంచిది. అవును, అలాగే క్వాలిటీ అనేది కూడా చక్కగా మెయింటైన్ చేస్తూ వెళ్తారండి. బాగుంటాయి శారీస్. ఈరోజు అన్ని వీడియోలో మన బడ్జెట్లో ఉంటూ ప్యూర్ వెరైటీకి వెళ్తున్నాం.
చూడండి మేడం, ప్యూర్ టస్సర్ కోట.
ఇదేంటమ్మా? ప్యూర్ టస్సర్ కోట.
ఈ పేరు చాలామందికి తెలియని కూడా తెలియదు.
అవును.
కొన్ని షోరూంలో వాళ్ళు వినడం కూడా చాలామంది వెండర్లు చెప్తున్నారు మేడం, మీ సబ్స్క్రైబర్ లాగా షోరూమ్ వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసి వాళ్ళని అడుగుతున్నారంట,
ఓహోహో, ఈ ఫొటోస్ పంపించి ఇలాంటి చీరలు కావాలని.
ఈ ఫొటోస్ పంపించి ఇలాంటి చీరలు కావాలి మాకెందుకు ఇవ్వలేదని చెప్పని.
ఓ, మీరు బల్క్గా ఏంటంటే ఎక్కువ కొంటారు, దగ్గరుండి చేయించుకుంటారు కాబట్టి మంచి క్వాలిటీ మీకు వచ్చేస్తుంది. చాలా బాగుంది.
మార్కెట్ మనం సఖీ ట్రెండ్ ఫాలో అవుదండి, ట్రెండ్ సెట్ చేసిద్ది.
అవును అవును, ఎంత బాగుందో చూడండి. Pure tussar Kota digital print, చాలా five thousand seven forty five.
Five thousand seven forty five seven forty five యాక్చువల్గా ఈ సీజన్కి అంటే ఇప్పుడు ఏంటంటే రైనీ కమ్ వింటర్ కదా, చీర కొంచెం డే టైంలో కూడా కూల్ కూల్గా ఉంటుంది.
అవును,
మన బాడీ వెచ్చగా ఉండాలంటే బాడీ హగ్గింగ్ లాగా క్లైమేట్కి సెట్ అవుతుంది.
చాలా బాగుంటుంది. క్లైమేట్ సెట్ అయ్యే శారీ, ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
అది
ఒకవేళ వర్షాన్ని తడిసినా తొందరగా ఆరిపోతుంది కూడా.
సమ్మర్కి కాటన్ ఎలాగో ఈ సీజన్కి ఈ టస్సర్ కోట అనేది అలా అన్నమాట.
ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. డిజిటల్ ప్రింట్లో ప్యూర్ టస్సర్ కోట.
అన్నీ కూడా న్యాచురల్ కలర్స్,
మనకి టస్సరు ప్లస్ కోట రెండు మిక్స్ అవుతూ వచ్చిన శారీ చాలా బాగుంది.
హ్యాండ్లూమ్. ఇది
హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో మీకు ఒక హండ్రెడ్ శారీస్ కలెక్షన్ ఉంది. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే వెరైటీ కూడా చొప్పున మనం వెళ్ళాలి కదా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆ పిక్ పెట్టి ఇందులో కలర్స్ డిజైన్స్ అడగండి, వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు.
తక్కువకి ఇస్తున్నాం కదా అని సెమీ అనుకుంటారేమో, ప్యూర్ అండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబర్లు యూఎస్ నుంచి నేరుగా, ఇప్పుడు మన కంచీరలో నేరుగా మనం హైదరాబాద్లో ఎలా పెట్టామో
అవును, ఇదివరకు అలా వెళ్ళేవారు, ఇప్పుడు నేను చెప్తున్న స్టోర్స్కి వెళ్ళిపోతున్నారు అలా నేరుగా.
స్టోర్కి వచ్చి ఇంకా జెట్ లాగ్లోనే ఉన్నాము అని చెప్పని.
ఆ! ఇది మనకి కోటా వస్తుంది, సిల్క్ కోటా కదా!
Silk Kota
ఎంత బాగుంది చీర అసలు. మిడిల్లో అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
seven thousand five hundred.
చాలా బాగుందండి, నిండుగా ఉంది కలర్. మనం ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంది.
Sari blouse చూడండి, మీలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఆ!
ఎందుకంటే ఒక శారీ బ్లౌజ్ ఒకటి వాడరు కదా, మల్టీపర్పస్ కావాలి వాళ్ళకి.
అవును, వేరే వేరే ఎల్లో శారీస్ వాటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
మల్టీ టాలెంట్ ఉమెన్కి మల్టీ బ్లౌజెస్,
అంతే. ఇది ఒక కలర్ అండి. కొంచెం అన్నీ మనకి బ్రైట్ కలర్స్ వస్తాయేమో కదా.
ఆపోజిట్ మ్యాచింగ్. అవునండి, సిల్క్ కోట అంటే బ్రైట్ కలర్స్ వస్తాయి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ప్యూర్ సిల్క్ కోట. మరి ఇదేమో ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చిందండి బ్లౌజ్.
అది
చాలా బాగుంది శారీ. ఇది ఒక కలర్, కొంచెం బ్రైట్ కలర్స్ అంటే డార్క్లో కావాలి మాకు. ఇది నిండు కలర్ అండి. ఫంక్షన్స్ అయిపోయి మన భోజనాల టైంలో మరీ లైట్ కడితే డల్ అయిపోతుంది. ఇలా కట్టుకోవచ్చు, నిండుగా ఉంటుంది చక్కగా, చూడటానికి కూడా చాలా బాగుంటుంది.
ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది,
అచ్చా, కొన్నింటికి ప్లెయిన్, కొన్నింటికి బుట్టీతో వచ్చాయి, కొన్ని ఫుల్ బ్రొకెట్లా వచ్చాయి.
బ్రోకెడ్ అలా త్రీ త్రీ కాన్సెప్ట్లో ఇచ్చాము.
చాలా బాగుందండి కలర్ కూడా చాలా బాగుంది.
ఇచ్చండి ఇప్పుడు ఇదే గ్రీన్లో దీనికేమో లైన్స్ బ్లౌజ్ వచ్చింది, దీనికేమో brocade blouse.
అవును, Brocade blouse same green,
Only same green same work కూడా, బ్లౌజ్ మారింది.
కాకపోతే బ్లౌజ్ అనేది మనకి కొంచెం డిఫరెంట్ వచ్చింది.
అది
ఇలా వస్తాయండి. సిల్క్ కోటా ఇష్టపడే వాళ్ళకి, నాకు కూడా చాలా ఇష్టం సిల్క్ కోటా ఫ్యాబ్రిక్. ఇందులో అన్నీ కూడా డార్క్ కలర్స్. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. గ్యాప్ బార్డర్, మిడిల్లో అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు.
ప్యూర్ సిల్క్ అండి, రా సిల్క్ లేదా ఎయిటీ గ్రామ్ టస్సరు.
అచ్చా, ఎయిటీ గ్రామ్ టస్సర్ అంటారు, ప్యూర్ సిల్క్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయి దీనికి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇంకొకటి ఏంటంటే పొడుగు మంచిగా ఉంది, ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా చీర సరిపోతుంది.
లెంత్ కూడా చూసుకోండి,
అవును, చాలా బాగుంది,
five thousand seven forty five,
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్లో ఉందండి. ఇది మనకి ప్యూర్లోకి వస్తుంది. ప్యూర్ సిల్క్ అంటారు, లేకపోతే ఎయిటీ కౌంట్లో ఉన్న టస్సర్ అంటారు, అలా.
eighty gram
Eighty gram sorry,
count అనేది కాటన్స్లో వస్తుందండి.
అవునవును మర్చిపోయా. ఇది మనకి లైట్ వెయిట్ ఉంటుందండి, మర్చిపోకూడదు.
మీరు మర్చిపోతే ఎలా అండి, మీ ఫాలోవర్స్ మీ సబ్స్క్రై ఎలా అంటే మా స్టోర్లో ఉన్న సేల్స్ మెన్ల కంటే కూడా మీ ఫాలోవర్స్కి నాలెడ్జబుల్ ఎక్కువైందన్నమాట.
<laughs> అవును అవును అవును.
చక్కగా చక్కగా చెప్పేస్తాను చీర ఏం కావాలనే.
ఇప్పుడు మనకి టస్సర్ అంటే వన్ ట్వంటీ గ్రామ్స్ వస్తే ప్యూర్ టస్సర్ వస్తుంది, అంతేనా?
అవునండి, అవును.
ఇది ఎయిటీ గ్రామ్స్లో వస్తుందండి మనకి. దానివల్ల దీన్ని ప్యూర్ సిల్క్ అంటారు. దీని మీద ఎక్కువగా ఏంటంటే ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ కంప్లీట్ లైట్ వెయిట్లో వచ్చి చాలా బాగుంటాయి.
ఇదే
ఇది చాలా క్లాస్గా ఉంది సార్.
ఎంత ఉండొచ్చు అంటారు ప్రైస్?
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ చెప్తున్నావు కదా.
Just four thousand four ninety five.
అచ్చా, ఇంకా తగ్గిందండి ఇది. ఇంచుమించు మనకు ఒక థౌజండ్ దాకా తగ్గుతుంది. చాలా బాగుంది. ఇవి వర్క్ చేసే వారికి కానీ, తర్వాత బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి హౌస్ వైఫ్స్కి కానీ చాలా బాగుంటాయి.
సఖీలో సఖీలో ఆఫర్లు ఎందుకు అంటే ఆఫర్ ప్రైస్కే శారీ ప్రైస్ పెట్టేస్తామండి. ఇలా రెండు రేట్లు రెండు మాటలు కావాలనుకుంటే ఒకటి, వేరే వాళ్ళతో కంపేర్ చేసినాక ప్రైస్ తగ్గించడం ఒకటి, ప్రైస్ పెట్టడమే ఒకటి,
ఒకటి మార్కెట్ని బాగా అనాలిసిస్ చేసేసాం. ఇది కూడా చాలా బాగుంది.
చేయడం కాదండి. ఎందుకు మనం చక్కగా కస్టమర్లే చెప్తున్నారు, ఆఫర్ ఉంటే ప్యూర్ ఉండదు, ప్యూర్ ఉంటే ఆఫర్ ఉండదు.
ఉమ్. ఆ, అంతే.
కొత్తగా ట్యాగ్ లైన్ కనిపెట్టేశారు.
<laughs> ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా తెలుసుకుని, ఎందుకంటే ఇప్పుడు ఒక ఐదు వేల రూపాయలకి మనం ఇది కొంటున్నాం అంటే అసలు ఏంటి ఫ్యాబ్రిక్ ఇది, ఇది ఎలా మన్నుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలండి.
అది
ఇది చాలా బాగుంది.
కాంబినేషన్ చూడండి, మార్కెట్లో ఓపెన్ ఛాలెంజ్ అండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి.
ఉమ్.
Six five seven seven five ఉంది. మీరు అడిగినా అడగకపోయినా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారు.
ఉమ్. ఓ.
అలా కాకుండా net rate five thousand three forty five.
ఉమ్. చాలా బాగుంది సారీ,
హ్యాపీగా ఉంటుందండి. మా చీర క్వాలిటీ ఇది, మా గ్రామ్స్ ఇది.
చాలా బాగుంది, చాలా బాగుంది. మనకి ప్యూర్ టస్సర్ ఎయిటీ గ్రామ్స్ వస్తే ప్యూర్ సిల్క్ అంటారండి. అసలు ఈ చీర చూడండి యూనిక్గా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చూడండి ఫస్ట్, చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ సిల్క్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు అన్ని స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఇదే డిజైన్లు అనేవి దొరకవు, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది, మారిపోతుంది.
ఏ ప్రింట్కి ఆ ప్రింటే మారిపోద్ది. ఇవి
ఎందుకంటే ఒక నాలుగైదు వందల శారీస్ కొంటారు కదా, మరి వాటిల్లో కలర్స్ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయిగా.
మనం ఏంటంటే వెండారు దగ్గర కొనం ప్రింట్.
కానీ ఇవి క్వాలిటీ చాలా బాగున్నాయి.
మనం
ప్యూర్ సిల్క్లో మరొక డిజైన్ అండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది,
ప్రింట్లు ఇవి రెగ్యులర్ ప్రింట్స్ కాదండి, క్రియేటివ్ ప్రింట్స్ అనమాట.
క్రియేటివ్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వరకు ఉంటాయి.
Four four nine five, four thousand
Four five four four nine five అచ్చా, అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు శారీస్ ఇవి సిక్స్ థౌజండ్ దాకా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్. మనకి ప్యూర్ సిల్క్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇది అంతేనండి, ఈజీ మెయింటెనెన్స్ ఇది, ఇష్టం వచ్చినట్టు కట్టచ్చు, రఫ్ అండ్ టఫ్గా.
five thousand one ninety five.
ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది కూడా బ్యూటిఫుల్ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే
మీకు ఈ మధ్య ఏదన్నా మెటీరియల్ నచ్చితే, ఒకవేళ డిజైన్ నచ్చితే కలర్స్ వేరైనా ఒకేసారి కొనేస్తుంటున్నారు, రెండు మూడైనా
నేనేనా
<laughs> వీడియోలు ఎక్కువ కావాలంటారా?
వీడియోలు కావాలి కదా, చాలా వరకు కొంటాను. అందరూ నాకు సొంతగా చీరలు ఇష్టము, నచ్చిన చోటల్లా కొంటూ ఉంటానండి. కొంచెం ఎక్కువగా సఖీ కొన్ని ఇక్కడ చెప్పచ్చు చెప్పకూడదు, చిన్నపట్నం కొన్ని, చిన్నపట్నంలో కూడా ఈ మధ్య చాలా తీశాను. సఖీలో ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని మొన్న ఏదో కడితే కూడా సఖీకి చాలా బాగా నచ్చింది అందరికీ. ఖాదీకి చెక్స్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నువ్వు చెప్పావు వెంటనే ఆ చీరకు ఆర్డర్ వచ్చింది అని. Red, black and red checks.
ఈ మధ్య అయితే మీరు తీసుకున్న దాంట్లో ఏదో హ్యాంగ్ చేసి కట్టారంట,
ఆహా,
ఏదో హ్యాంగ్ చేసి కట్టారంట.
చ- అది ప్రోగ్రాంలో ఆ రోజు కట్టాను కదా టస్సర్, అది కూడా చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది శారీ.
దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అది డిజి- డిజిటల్ ప్రింట్ లాగా చాలా
కస్టమర్లు అడగడం కూడా సింగిల్ పళ్ళు వేసి కట్టారు, స్టెప్ పెట్టి కట్టారు, భలే అడుగుతున్నారు.
<laughs> Thank you so much అండి, అది మీ అందరి అభిమానం అంతే. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ టస్సర్ వస్తాయండి, చాలా బాగున్నాయి. nagasree diaries నుంచి ఏంటంటే మనకి టైం పాస్ కాదు, మనకి చీర కావాలి. మీకు చూస్తున్న హాఫ్ అన్ అవర్ వీడియో మీకు వేస్ట్ కాకూడదు, మీరు హాయిగా పర్చేజ్ చేసుకునేటట్టు ఉండాలి.
Seven thousand three ninety five.
చాలా బాగుంది. ఇది టస్సర్కి వస్తుందేమో కదా, pure tussar, pure handloom tussar అండి.
అవునండి. ప్రింట్లు కూడా చూడండి ఎంత బాగుందో.
డిజైన్ బాగుంది, డిజైన్ చాలా క్లాస్గా ఉంది. అంటే ప్యూర్ సిల్క్ ఉన్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కూడా ఉన్నాయి.
Seven five nine five.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్లా ఉందండి, చాలా బాగుంది.
మీ ఫేవరెట్ కలర్.
ఉమ్.
పట్టులోనేమో ఎల్లో కలరు, టస్సెస్లోనేమో ఇలా చిక్కు కలరు.
ఈ కలర్ అవును.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే సింగిల్ లేయర్ వేస్తేనేమో పళ్ళు లాగా వస్తుంది, స్టెప్ పెట్టినప్పుడు ఏంటంటే ఫ్లీట్స్ అంతా కూడా ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది.
ఉమ్. ఉమ్. అచ్చా, వెరైటీగా ఉందే.
హాఫ్ శారీ స్టైల్ కాదు, బట్ ప్యాటర్న్ బాగుంటుంది.
ఆ, వెరైటీగా ఉంది. ఇప్పుడు మనం ఇలా సింగిల్ వేసుకున్నాం అనుకోండి, ఇలా కనబడుతుంది. లేదు స్టెప్స్ ఇట్లా పెట్టేసుకుంటే ఈ డిజైన్ కనబడుతుంది.
అది
వెరైటీగా ఉంది శారీ, చాలా బాగుంది.
క్రియేటివ్ ప్రింట్స్ అంటారు.
అచ్చా, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. మనం ప్యూర్ సిల్క్ చూసాం, అలాగే ప్యూర్ టస్సర్ కూడా చూసాం.
మీకు ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది.
ఉమ్.
వీడియో కాల్ చూసుకుని లైవ్లో చూసి బుక్ చేసుకున్నా కూడా
చూసుకుని కూడా తీసుకోవచ్చు అండి. క్వాలిటీ అసలు ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది. ఫైన్ క్వాలిటీ. ఇవి వన్ ట్వంటీ గ్రామ్స్ వస్తాయేమో.
మేడం. ఇంకా చీరలు చాలా ఉన్నాయి.
ఉమ్.
మాటల తర్వాత చెప్పుకుందాం, చీరలు ఎక్కువ చూపిద్దాం.
అచ్చా, చీరలే.
అది చీరలు లేవనుకోండి మాటలు చెప్పుకోవచ్చు, చీరలు ఉన్నాయి కదా.
అవును, మాటలు వద్దు, మాటలు <laughs> కరెక్టే, వద్దులే కబుర్లు ఆపేద్దాం.
అది
మీరు చీరలు చూసుకోండి. చీరలు అయితే చాలా కలెక్షన్ ఉంది. ఇంకా మనం లైట్ వెయిట్ బెనారస్ పట్టు చూడాలి, ఆర్గంజా చూడాలి, ఇంకా చాలా ఉన్నాయి.
అది seven thousand one ninety five.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సిల్క్, ప్యూర్ టస్సర్లోనూ వస్తాయండి. అంటే డిజైన్స్ అన్నీ స్పెషల్, మామూలు రెగ్యులర్ డిజైన్స్లా కాకుండా హ్యాండ్లూమ్ శారీ మీరు ముట్టుకుంటేనే తెలుస్తుంది. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ ఇవన్నీ కూడా మనకి టస్సర్లోకి వస్తాయి. ఇది చాలా బాగుందండి టస్సర్ శారీ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ టస్సర్ కలర్ బాగా వస్తుంది. ఇది తర్వాత ఏంటంటే ఇది వర్క్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. నెక్స్ట్ మనం లైట్ వెయిట్ బెనారస్ పట్టుకెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్
ఫీల్ అయ్యారా మాటలు వద్దని? ఎందుకంటే టస్సర్లు ఉన్నాయి,
మా కరెక్టే. ఇప్పుడు మాటల కంటే కూడా మన వీడియో చూసే వాళ్ళకి ఉపయోగం ఉండాలి.
చీరలు చాలా ఉన్నాయండి.
అవును అవును,
మీరు ఏదైనా కదిలిచ్చారనుకో నేను ఇంకేదో దాంట్లోకి వెళ్ళిపోతా, మాటలు వెళ్ళిపోతే చీరలు తగ్గుతాయి.
వద్దొద్దు, ఎందుకంటే చీర మిస్ అయిపోతా ఉంటాయి. చీరలు చాలా బాగున్నాయి.
అది
ఇవి జామ్దాని వీవింగ్. ఎంతవరకు ఉంటాయి ఇవి?
మస్లిన్ జామ్దాని.
మస్లిన్ జామ్దాని.
ఇందులో క్వాలిటీ కూడా చూసుకోవాల్సిందంటే ఇది హ్యాండ్ మేడ్.
అవును. ఉమ్.
ఒకటే తెలుసు కదా మీకు, హ్యాండ్ మేడ్ అంటే థ్రెడ్ ఎంత పెద్ద డిజైన్ అయినా కూడా ఒకటే థ్రెడ్ ఎండింగ్ దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఉంటుంది.
అవును. ఉమ్. ఉంటుంది. అవును.
ఇది మనకి మనకి pure handloom వస్తుందండి.
Six thousand
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
six thousand
Six thousand. Six థౌజండ్లో చాలా బాగున్నాయండి శారీస్. ఇవి అంతే క్లాస్ శారీస్, ఎలా అయినా కట్టండి, చాలా బాగుంటాయి. పింక్
ఇది five thousand three ninety five.
అది చాలా తక్కువ ఉంది.
అసలు మళ్ళీ చూడండి,
ఇది కూడా బాగుంది, ఎక్కువ ఇచ్చారు.
జరీ కూడా మంచి జరీ.
మంచి జరి, మొత్తం వీవింగ్ కూడా భలే ఉందండి. లోపలంతా మనకు అక్కడక్కడ హాఫ్ దాకా వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూసామంటే మళ్ళీ ఖాదీ బ్లౌజ్
బాగుంది ఖాదీ బ్లౌజ్, చాలా బాగుందండి. ఇవి ఫైవ్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
చూడండి.
ఇది కూడా చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో. మంచి పింక్ కలర్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట.
హ్యాండ్లూమ్స్ కదండి, మీకు ఈ పొడుగు చూసుకున్నారు కదా ఎంత ఉందో అసలు.
పళ్ళు చూడండి అసలు, ఈ శారీ పళ్ళు చూడండి.
పళ్ళు చాలా హైలైట్ అవుతుంది. జామ్దాని వీవింగ్ మనకి పైతానీ పళ్ళు స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది.
బెనారస్ వెళ్ళినాక మీరు ఒకటి నేర్చుకున్నారు,
ఏంటో
చీర హైటు.
అదే గమనించానండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ దగ్గరికి వెళ్ళాను కదా, ఈ చూశాను, ఈ పొడుగు బాగుండాలి మనకి. కొన్ని కొన్ని చీరలు చూడండి, మనం కట్టుకుంటే పొట్టిగా ఉంటాను నేను కూడా, నాకు పెద్ద హైట్ కాదు, నేను ఫైవ్ త్రీయే, ఇంతే లోపలికి వెళ్తుంది కుచ్చులు, మనకు ఆ చీర వేస్టే. ఇది హ్యాండ్లూమ్ అయితే ఈ పొడుగు వస్తుంది. ఏమో ఎవరికైనా కూడా చక్కగా చీర సరిపోతుందండి,
హ్యాండ్లూమ్కి ఒక్కసారి మగ్గం సెట్టింగ్ చేసిన తర్వాత మార్చడం కుదరదండి.
కుదరదు, అందుకోసం ఖచ్చితంగా రావాలి.
మార్చాలి అంటే మళ్ళీ జకాట్ మిషన్స్ పదిహేను వేల రూపాయలు మళ్ళీ ఖర్చు ఉంటుంది అన్నమాట.
ఖర్చు. అందుకే హ్యాండ్లూమ్ అయ్యేటప్పటికి మీకు ఈ పొడుగ్గా అంటే లెంత్ విడ్త్ బాగా వస్తున్నాయండి. ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించవచ్చు. ఇది కొంచెం లెవెన్ థౌజండ్ దాకా పడుతుంది. చాలా బాగుంది డిజైనర్ శారీస్ ఇవి.
ఇచ్చోండి మట్కా మస్లిన్.
చాలా బాగుంది శారీ కదా, డిజైనర్ శారీ అండి, పూర్తిగా డిజైనర్ శారీ.
ఈ మధ్య ఇలా జామెట్రికల్ ప్రింట్స్కి, అబ్నార్మల్ ప్రింట్స్కి మీరు కడతాం దగ్గర ఇంకా క్రేజ్ పెరిగిపోతున్నాయి.
బాగా క్రేజ్. <laughs> కొంచెం నాకు చూస్తానండి కొత్తది ఏదైనా చూసి దాని ప్రకారం కడుతున్నా. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ చూడండి,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ, అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూము మెటీరియల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట.
తెలిసిపోతుంది అసలు ఎంత బాగుందో మీకు. ఇవన్నీ కూడా కొంచెం టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
ఇవి హ్యాండ్, ఇందులో పవర్ లూమ్ ఉంటున్నాయి, హ్యాండ్లూమ్ ఉంటున్నాయి. మీరు ఎలా చూసుకోవాలంటే లెంత్.
లెంత్ చూడాలి.
ఇదే శారీ మనకి ఇంత లెంత్ ఉండదు, గ్రామ్స్ కూడా ఇంత ఉండదు అనమాట.
ఉండదు, అవును.
సేమ్ టు సేమ్ మార్కెట్లో ఇప్పుడు ఆఫర్ల దగ్గర పవర్ లూమ్లో వచ్చేసినాయి.
ఇదే వస్తుందండి, దాన్ని బట్టి మనం చూసుకోవాలి. హ్యాండ్లూమ్ ఇదే డిజైన్ ఉంది, కొంచెం మనకి మిషన్ మీద తయారైన చీర కూడా ఇదే డిజైన్ ఉంది.
మీరు కట్టారు, ప్రత్యక్ష సాక్షి మీరే ఉన్నారు కాబట్టి చీర ఫీల్ ఎలా ఉంది?
అవును, బాగుంది చీర, బాగుంది.
రోజంతా కట్టుకున్నా కూడా,
ఆ రోజంతా షూట్స్ నిమిత్తం అలా ఉంచేసినా కూడా ఈ చీర చాలా కంఫర్ట్గా ఉంది.
నిన్న మొన్న షూట్లో కూడా కట్టారు.
చూసావా, రీల్ పెట్టాను కదా, చూసుంటావు. చాలా బాగుందండి, ఎందుకంటే ఇది మనకి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది, హాయిగా ఉంటుంది ఈవినింగ్ వరకు కూడా. ఎంతవరకు అంతే, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన దగ్గర.
ఇవి కూడా బాగున్నాయి.
కలర్స్ చూసుకోండి, ఏదైనా నచ్చింది. ఇంకా మీరు స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కూడా చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇది మంచి రిచ్గా కనబడుతుంది.
ఇప్పటి వరకు మీరు చూడని కాంబినేషన్ అంటే ఈ ప్యాటర్న్లో రామ్యాంగోలో జనరల్గా పర్పుల్ మెరూన్లు అన్నీ చూసారు, కానీ హ్యాండ్లూమ్ దూపియానాలో ఎలిఫెంట్ గ్రేకి ఆఫ్ వైట్ మ్యాచింగ్,
చూడలేదు. ఇలా రాలా. అవును, పూర్తి బ్లాక్ కూడా కాదు.
ఎలిఫెంట్ గ్రే.
మళ్ళీ మనకి బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. ఇది కూడా ఎయిట్ థౌజండ్ చేంజా?
అవునండి, కాదు కాదు, సఖీలో సఖీలో చూస్తున్నారు మీరు seven thousand one ninety five.
ఇంకా పెరుగుతుంది. అచ్చా, సెవెన్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి ఎంత బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ ఇది రామంగా అది మనకి బెనారస్ పట్టులోకి వస్తుంది. కంప్లీట్ లైట్.
పేరు వాడచ్చు వాడకూడదు నాకు తెలియదండి. లలితా జ్యువెలరీకి ఇలా బ్రాండ్ అంబాసిడర్ ఎలా అయ్యారో తెలియదు, కానీ ఈ బ్రాండ్ నేమ్ ఏంటో బ్రాండ్ షోరూమ్ ఉందేంటో తెలియదు, కానీ ఇది హ్యాండ్లూమ్ దుప్పానా,
అవును అవును, చాలా బాగుంది. ఎందుకంటే నేను ఏ ముహూర్తాన్ని అన్నానో రెండేసి వందల చీరలు అమ్మారు. తర్వాత సొంత ఛానల్ పెట్టేసుకుని ఇంకా
యాంకర్లు కూడా అయ్యారు.
అంటే రా మ్యాంగో అంత లైఫ్ చేంజ్ చేసేసిందండి. కానీ రా మ్యాంగో అనకూడదు, ఇది హ్యాండ్లూమ్ దూపియానా, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ అండి ఇది.
హ్యాండ్లూమ్ దుప్పానా.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి శారీస్?
ఇవి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు. ఇవన్నీ స్టోర్లో కలెక్షన్స్.
అచ్చా, బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉందండి బ్లౌజ్. అంటే చాలా కలెక్షన్ ఉంది, ఫిఫ్టీన్ ఎయిటీన్ వరకు కూడా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీ బడ్జెట్ ప్రకారం మీరు చూసుకోవచ్చు.
ఇది seven thousand five hundred.
Seven thousand five hundred ఎంత బాగుంది శారీ కదా.
చిన్న బార్డరు చిన్న బార్డర్ చిన్న బార్డర్ కావాలనుకుంటున్నారు కదా.
అవును, మనకి మంగళగిరి బార్డర్ లాగా చిన్న బార్డర్, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్.
జనరల్గా ఒకప్పుడు అంటే ఒకప్పుడు ఏంటంటే దీన్ని ఫ్యాన్సీ కింద వేసేవాళ్ళం.
అవును,
ఫ్యాన్సీ కింద వేసి ఒక థర్టీ బిలోలో చూపించేవాళ్ళం. మీరు కడతం దగ్గర నుంచి ఇది ఒక పట్టు అయిపోయింది అనమాట.
మేము ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి కట్టేస్తున్నాం అన్ని చీరలు. మొన్న కూడా ఎవరో దెబ్బలాడుతున్నారు, అన్నీ మీరు కట్టేస్తే యంగ్ జనరేషన్కి ఏమి ఉండాలంట.
ఇది పట్టు
ఇది మాటలు లేవు, ఎవరైనా కట్టొచ్చు, అమ్మాయిల నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
ఫిఫ్టీన్ దాకా ఉంటుంది మేడం.
చాలా బాగుంది శారీ,
థర్టీన్ థౌసండ్ సిక్స్ ఫార్టీది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఇది వస్తుందండి. ఇంకా అసలు మాటలు లేవంతే, అంత బాగుంది. నెక్స్ట్ ఇది కూడా.
స్టోర్లో హ్యాండ్లూమ్ దుప్పాన అయితే మీకు దగ్గర దగ్గర ఒక hundred to one fifty saris ఉన్నాయండి.
అచ్చా, డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చింది చూసుకోవచ్చు.
ఎక్కువ చూసుకోవచ్చు.
ఇది అసలు ఎంత బాగుంది.
నేను ఓన్లీ ప్యాటర్న్ కోటి ఇలా చూపిస్తాను, ఎందుకంటే చాలా ఉన్నాయి.
అచ్చా,
మీరు ఒకటి మాట్లాడి నేను ఒకటి మాట్లాడి చీరలు లేకపోతే మాటలు ఎక్కువ వస్తాయి.
అవునవును,
చీరలు ఉన్నాయి కదా,
అదే కదా, చీరలో చూపిద్దాం. ఇది చాలా బాగుంది.
ఇది ఒకటి మీరు కట్టుకున్నారు,
అవును, నా దగ్గర ఉంది.
పీచ్ కలర్ ఏదో కట్టారు, గుంటూరా గుంటూరులో కట్టినట్టున్నారు.
అవును, గుంటూరులో కట్టుకున్నాను.
అందులోనే ఇప్పుడు ఎల్లో కలర్ ఉంది. ఇది
చాలా బాగుంది. మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. నేను చాలా వరకు ప్యూర్ ఇక్కడ వీళ్ళ దగ్గరే కొంటూ ఉంటాను. కొన్నప్పుడల్లా కూడా మీకు చెప్తూ ఉంటాను.
మస్టూలో ప్యూర్ అంటే ఇది.
అచ్చా, మష్రూలో ప్యూర్ వస్తుంది.
అది ఇప్పుడు ఏంటంటే మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో కూడా
అది ఇది కాదు, ఇది ప్యూర్గా వస్తుందండి. ఎంత ఉంటుంది?
లాస్ట్ టైం వీడియో ఏమన్నా రెస్పాన్స్ అండి అది three thousand one forty five మామూలు కాదనమాట.
<laughs>
ఒకళ్ళు మూడు ఐదు మూడు వేలు మూడు వేల రెండు వందలకి చీరలు ఏమొస్తాయి అన్నప్పుడు మస్టుగా బాగున్నాయి కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది అసలు ఆ చీరలకి.
ఆ! అవును. బాగున్నాయి చీరలు కూడా చాలా బాగున్నాయి. ఓ బాగున్నాయి, సంతోషం. క్వాలిటీ బాగున్నాయండి, ధర తక్కువైనా కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నేను సఖీ ప్యాట్నీ సెంటర్లో ఫస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను కదా, ఆ చీరలు కూడా చాలా బాగున్నాయి.
ఈ శారీ చూడండి,
ఇది మాటలు లేవు అసలు. ఎంత ఉందో ముందు ధర చెప్పు.
ఈ శారీలో స్పెషల్ ఇంకోటి ఉంది, ఏంటో చెప్పండి. ఇది
బార్డరు ఇదంతా కూడా మనకి, అవును, బెనారస్, అవును, గంగాహారతి ఇదంతా కూడా మనకి అదే అనుకుంటున్నాను నేను.
మీరు ఇక్కడ ఉండి వీడియో చేశారు, ఏంటది? గంగాహారతి వీడియో చేశారు కదండి, సేమ్ మీరు
గట్టు మీద ఉన్న థీమ్ తీసుకున్నారండి ఈ గంగా తర్వాత చాలా బాగా థీమ్ తీసుకున్నారు.
థీము
అంటే కాశీ ఘాట్స్ ఇవన్నీ.
అది
సూపర్ శారీ వాళ్ళు అందులో చూపించారు. ఎంత ఉందో రేట్ చెప్పు. కలర్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు.
ట్వంటీ
ట్వంటీ అనుకున్నాను, ఎయిటీన్ దాకా ఉంటుంది అనుకున్నా.
హ్యాండ్లూమ్ కదా, డబల్ వచ్చింది కదా,
అవును, చాలా బాగుంది శారీ. అసలు ఆ వీవింగ్కే మనం డబ్బులు ఇచ్చేసేయచ్చండి. చాలా బాగుంది. అంటే ఇవి మీకు సెవెన్ థౌజండ్ నుంచి మొదలై ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి.
twenty one thousand eight ninety five.
నేను అన్ని బడ్జెట్లు చూపిస్తున్నా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్, డిఫరెంట్ గ్రీన్. పింక్ చాలా బాగుందండి. ఈ పింక్ది ఎంత ఉందంటావు? ఇది ఫిఫ్టీ దాకా ఉందేమో కదా, ఎంత బాగుందో.
ఎంగేజ్మెంట్కి ఇది ఫిక్స్ అయిపోతున్నారు ఇప్పుడు. ఫిఫ్టీన్ థౌసండ్
ఫిఫ్టీన్ థౌజండ్ అనుకుంటూనే ఉన్నాను, అంతేనండి. ఫిఫ్టీన్ థౌజండ్ బ్యూటిఫుల్ శారీ. బాగుంటున్నాయి ఇవి, పిల్లలకి చాలా బాగుంటున్నాయి. అలాగే పెద్దవాళ్ళం మనం కూడా కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది బార్డర్ డిజైన్. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని ప్యూర్ చూపించాం,
ఓన్లీ ప్యూరే, ఆల్మోస్ట్ కాదు, ఓన్లీ ప్యూరే చూపించాం, ఓన్లీ ప్యూరే.
ఓన్లీ. అవును, ఇంకొకటి ఏంటంటే కబుర్లు కూడా ఎక్కువ చెప్పుకోలేదండి, శారీస్నే చూపిస్తున్నాం. కబుర్లు వద్దు, చీరలు కావాలి. చాలా బాగున్నాయి శారీస్. కొన్నా కొనకపోయినా ఒక్కసారి అసలు మార్కెట్లో ఏముంది, ఆ వెరైటీ ఎలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే nagasree diaries Suresh చూసేవాళ్ళు, షాప్స్ చీరలు అమ్మేవాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారట. అంటే మనం ఎటువంటి వెరైటీస్ పెడుతున్నాము, ఎలా ఉంటున్నాయి అని కూడా తెలుసుకోవడానికి ఎక్కువ వాళ్ళు కూడా చూస్తున్నారు. చాలా బాగుంది. బాబా బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉంటుందో,
Thirteen thousand one forty five.
చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే కలర్.
మేము వెండర్స్ దగ్గర కొనమండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళ దగ్గర కొంటాము. స్క్రీన్ షాట్స్ తీసి పాపం ఐటమ్ పేరు చెప్పడం కూడా రాక ఒక స్టోర్ వాళ్ళు ఒకరికి పంపిస్తే వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గరికి వచ్చింది. ఎందుకంటే టోటల్గా సిటీలో ప్రొడక్షన్ ఎవరి దగ్గర అయ్యేది తెలిసింది వాళ్ళకి. ఈ ప్రొడక్షన్ ఎక్కువ అయ్యేది సఖీకి వెళ్తుంది అని చెప్పని ఎవరైతే మా ప్రొ ప్రొడక్షన్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వచ్చింది. అంటే కస్టమర్స్తో పాటు అదర్ స్టోర్ వాళ్ళు కూడా
చూస్తున్నారు.
మా గొప్పతనం కాదండి, nagasree diaries గొప్పతనం వచ్చింది. ఎందుకంటే
అలా అని ఏమనద్దులేము, ఎందుకంటే మీ దగ్గర వెరైటీ బాగుంది.
అలాని కాదు మేడం, కొత్త అప్డేట్ డిజైన్స్ మీ ఛానల్లో వస్తున్నాయి, మార్కెట్ కంటే కూడా ముందు మీ ఛానల్లో చూపిస్తున్నానని చెప్పని.
అవును అవును అవును, నేను అదే సెర్చ్ చేసుకుంటానండి. ఇప్పుడు సఖీకి వచ్చంటే సురేష్ ఫోన్ చేసి నేను వస్తానమ్మా, ఏమున్నాయి ఆ వెరైటీ ఏమొచ్చింది తెలుసుకుని నేను షూటింగ్కి వస్తాను. మనకు అన్నీ కూడా కొత్త కొత్తవి కావాలండి, అంతే.
ఇలా.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మనకి దూపియానా పట్టు శారీస్ అండి. ఈ వీడియోలో చూపించినంత వరకు కూడా అన్నీ మనం ప్యూర్ హ్యాండ్లూమ్ చూపించాము. మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో చూపిస్తారు మీకు. మీరు ఆ పిక్ పెట్టండి, అందులో కలర్స్ డిజైన్స్ అడగండి, వీడియో కాల్లో చూసుకుని బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. చక్కగా స్టోర్ని విజిట్ చేస్తే మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. శుభకార్యాలు ఉన్న వారికి పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా సఖీలో చాలా బాగుంటాయి. Sakhi the house of Kanchi weaves, Patny center, K P H B road number one, త్వరలో ఏఎస్ రావు నగర్లో వస్తుంది. ఇంకా ఆ తర్వాత విజయవాడకు వెళ్ళిపోతే విజయవాడ, మంగళగిరి, గుంటూరు, ఇలా చాలా ఊర్లు, అన్ని ఊర్లు వెళ్ళాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.